జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీలో ఎన్నికలకు రెండు నెలల సమయం ఉంది. ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థుల ఎంపికపై కసరత్తు ప్రారంభించాయి. ఇక అధికార వైసీపీ అయితే కాస్త ముందడుగు వేసిందనే చెప్పాలి ఈ విషయంలో. ఇటీవల పదకొండు స్థానాల్లో ఇన్ఛార్జీలను మార్పు చేసిన వైసీపీ అధిష్టానం సుదీర్ఘ కసరత్తుల తర్వాత తాజాగా మరో ఇరవై ఏడు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్పు చేసింది. పలు స్థానాల్లో ఎంపీలకు ఎమ్మెల్యే అభ్యర్థులుగా అవకాశం కూడా కల్పించారు జగన్. కొన్ని చోట్ల ఎమ్మెల్యేల వారసులను కూడా బరిలోకి దింపారు. పలు నియోజకవర్గాల్లో మంత్రులకు స్థానచలనం కూడా తప్పలేదు ఈసారి. కొన్ని చోట్ల సిట్టింగ్లను పోటీ నుంచి తప్పించారు. వైసీపీలో చేరిన శాంతకు హిందూపురం ఎంపీగా అవకాశం ఇచ్చారు జగన్. రామచంద్రపురంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు సూర్యప్రకాష్కు అవకాశం కల్పించారు. మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణను రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. అయితే కొత్తగా వచ్చిన ఇన్ఛార్జీలు ఎవరో ఒకసారి చూద్దాం. తిరుపతి నుంచి భూమన అభినయ్ రెడ్డి, ఇటు గుంటూరు నుంచి షేక్ నూర్ ఫాతిమా, పిఠాపురం సెగ్మెంట్ నుంచి వంగా గీత, ఎమ్మిగనూరు నుంచి మాచాని వెంకటేష్, పత్తిపాడు నియోజకవర్గం నుంచి వరుపుల సుబ్బారావు, రామచంద్రాపురం పిల్లి సూర్యప్రకాష్, రాజాం నుంచి తాలే రాజేష్, అనకాపల్లి నుంచి భరత్ కుమార్, ఇటు పాయకరావుపేట సారి కంబాల జోగులకిచ్చారు. ఇక పి గన్నవరం నుంచి వేణుగోపాల్కి, రాజమండ్రి సిటీ నుంచి ఎంపీగా ఉన్న మార్గాని భరత్ నిలబడబోతున్నారు. రాజమండ్రి రూరల్ నుంచి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ఇక్కడ పోటీకి ఈసారి ఉండనున్నారు. ఇక పోలవరం నుంచి తెల్లం రాజ్యలక్ష్మికి అవకాశం కల్పించారు. కదిరి నుంచి మక్బూల్ అహ్మద్కి ఇచ్చారు. ఇక మచిలీపట్నం నుంచి మంత్రి పేర్ని నాని కుమారుడికి పేర్ని కృష్ణమూర్తికి ఇక్కడ అవకాశం ఇస్తున్నారు. చంద్రగిరి నుంచి చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఇక పెనుగొండ నుంచి ఉషాశ్రీ చరణ్ అయితే బరిలోకి ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే పేరును కూడా ఇచ్చేశారు. కళ్యాణ్ దుర్గం నుంచి తలారి రంగయ్య పోటీ చేయనున్నారు. ఇక అరకు నుంచి గొడ్డేటి మాధవి, అలాగే పాడేరు నుంచి విశ్వేశ్వరరాజు, విజయవాడ సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్, ఇక విజయవాడ వెస్ట్ నుంచి షేక్ ఆసిఫ్, జగ్గంపేట నుంచి తోట నరసింహం, ఎర్రగొండపాలెం నుంచి చంద్రశేఖర్. ఇలా ఇరవై నాలుగు మంది ఇన్ఛార్జీల మార్పు కనిపిస్తే మరో ముగ్గురిని చూసుకున్నట్లయితే ఇక మరో ముగ్గురు ఎంపీ అభ్యర్థులను చూసుకున్నట్లయితే జె శాంత హిందూపురం, భాగ్యలక్ష్మి అరకు, మాలగుండ్ల శంకర్ నారాయణ అనంతపురం నుంచి బరిలో దిగనున్నారు. ఇప్పటికే పలు నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను వైసీపీ మార్చింది. ప్రస్తుతం ఇరవై ఏడు నియోజకవర్గాల పార్టీ ఇన్ఛార్జీలను, ఇటీవల పదకొండు నియోజకవర్గాల్లో పార్టీ ఇన్ఛార్జీలను మార్చింది. ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది నియోజకవర్గాల్లో పార్టీ ఇన్ఛార్జీలను వైసీపీ మార్చింది. మొత్తానికి మరో రెండు రోజుల్లో పదిహేను మందికి సంబంధించిన ఇన్ఛార్జీల కొత్త లిస్టు కూడా రాబోతున్నట్టు తెలుస్తోంది.